రాష్ట్రంలో ఎక్కడా యూరియా సమస్య లేదని, వైసీపీ కావాలని రాజకీయం చేస్తుందని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఆయన మాట్లాడుతూ వైసీపీ హయాంలో యూరియా కోసం రైతులు అవస్థలు పడ్డారు. కూటమి ప్రభుత్వం ముందుగానే యూరియా సరఫరా చేసి కొరతకు తెరదించిందని స్పష్టం చేశారు. సీఎం చంద్రబాబు చొరవ వలన, కేంద్ర మంత్రి నడ్డాతో మాట్లాడటం వల్ల అదనంగా యాభై వేల మెట్రిక్ టన్నుల యూరియా రెండు రోజుల్లో రాష్ట్రానికి రానున్నదని తెలిపారు. రైతులకు అవసరమైన యూరియాను అందుబాటులో ఉంచుతున్నామన్నారు. రబీకి కేంద్రం తొమ్మిది పాయింట్ ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల యూరియాను కేంద్రం కేటాయించిందని, నూట ముప్పై కోట్లు ఖర్చు చేసి ఏడు పాయింట్ ముప్పై ఏడు లక్షల మంది రైతులకు విత్తనాలు రాయితీతో అందించామని తెలిపారు. వైసీపీ ఉచిత పంటల బీమా పేరుతో మోసం చేసిందని, తమ ప్రభుత్వం రైతులకు సమయానికి పరిహారం అందిస్తోందని చెప్పారు. ఉల్లికి క్వింటాకు వైసీపీ ఏడు వందల డెబ్బై రూపాయలు మాత్రమే ప్రకటిస్తే కూటమి ప్రభుత్వం పన్నెండు వందల రూపాయలు మద్దతు ధర ప్రకటించి అదే ధరకు కొనుగోలు చేస్తోందన్నారు. టొమాటో, మామిడి, మిర్చి, కోకో, పొగాకు ధరలు పడిపోతే కూటమి ప్రభుత్వం నేరుగా కొనుగోలు చేసి రైతులకు అండగా నిలిచిందని గుర్తు చేశారు. పశు బీమా పరిహారం ముప్పై ఏడు వేల ఐదు వందల నుండి యాభై వేలకు పెంచి రైతులపై భారాన్ని తగ్గించామని, మత్స్యకారుల భృతి పదివేల నుండి ఇరవై వేలకు పెంచి ఒకటి పాయింట్ ఇరవై ఒక్క లక్షల కుటుంబాలకు రెండు వందల నలభై రెండు పాయింట్ ఎనిమిది కోట్లు చెల్లించామని వివరించారు. ఆక్వా రైతులకు యూనిట్కు ఒకటి పాయింట్ యాభై సబ్సిడీ రేటుతో విద్యుత్ అందిస్తున్నామని, డ్రిప్ ఇరిగేషన్, ఆయిల్ ఫామ్ సాగులో రాష్ట్రాన్ని దేశంలో నెంబర్ వన్గా మార్చామని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.